అస్మద్గురుభ్యో నమః. శ్రీకృష్ణ పరమాత్మ దివ్యపాద పద్మాలకు నమస్కారం చేసుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈ రోజు మనం ఒక అతి ముఖ్యమైనటువంటి విషయాన్ని తెలుసుకుందాం. సామాన్యంగా ఆడవారికి గాజులు అంటే చాలా ఇష్టం. ఏ రకరకాల గాజులు వేసుకుంటూ ఉంటారు. అయితే ఏ రంగు గాజులు వేసుకుంటే చాలా శుభప్రదం, ఏ రంగు గాజులు మనల్ని గ్రహపీడల నుంచి దూరం చేస్తాయి, ఏ రంగు గాజులు మనకి ఐశ్వర్యాన్ని తెచ్చిపెడతాయి, లక్ష్మీ ప్రదాన్ని తెచ్చిపెడతాయి, ఆ విషయాలన్నీ మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అలాగే ఉంగరాలు ఉంగరాలు కూడా మనం రకరకాల ఉంగరాలు పెట్టుకుంటూ ఉంటాం. దేవుని ఉంగరాలు కావచ్చు, ఏదైనా గుర్తులు కావచ్చు. ఏ ఉంగరాలు ఏ వేలికి పెట్టుకుంటే మంచిది, ఏ ఉంగరం పెట్టుకుంటే మనకి ఎటువంటి లాభం కలుగుతుంది, ఉంగరాలు పెట్టుకునేటప్పుడు ఏవైనా నియమాలు ఉన్నాయా, ఆ విషయాలు కూడా మనం ఈ వీడియోలో చర్చించుకుందాం. ఈ మధ్య ప్రతి వాళ్ళు కూడా చేతికి అమ్మవారు కావచ్చు, లక్ష్మీదేవి, వెంకటేశ్వర స్వామి, గణేశుడు, ఆంజనేయ స్వామి, పరమేశ్వరుడు, ఇలా దేవుడి యొక్క ప్రతిరూపాన్ని ఉంగరం మీద ముద్రించి చేతికి ధరిస్తూ ఉన్నాం. మరి దేవుని రూపం ఉన్నటువంటి ఉంగరాన్ని చేతికి ధరించినప్పుడు ఎలాంటి నియమాలు పాటించాలి? ముఖ్యంగా మాంసాహారం తినచ్చా? నెలసరి ఉన్నవాళ్ళు, ఏటి సూతకం ఉన్నవాళ్ళు ఈ దేవుడి బొమ్మ ఉన్నటువంటి ఉంగరాన్ని చేతికి వేసుకుని ఉంచుకోవచ్చా? అలాగే ఉంగరాన్ని ఎలా ధరించాలి, ఎటువైపు ధరించాలి, ఏ వేలికి ధరించాలి, ఈ విషయాలు కూడా మనం తెలుసుకుందాం. అలాగే స్త్రీలు ఎన్ని గాజులు, ఏ రంగులో ఉన్నటువంటి గాజులు ధరించాలి, గాజులు మార్చుకునేటప్పుడు ఎలాంటి నియమాలు ఉంటాయి, ఏ రోజు గాజులు మార్చుకోవచ్చు, ఆ విషయాలన్నీ కూడా మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోలో చెప్పే ఏ విషయమైనా సరే నేను నా సొంతంగా చెప్పినవైతే మాత్రం కాదు. అనేక ప్రామాణిక గ్రంథాలు, అలాగే పుస్తకాలు, ఇతర వనరుల నుంచి సేకరించబడినవి, అలాగే తాళపత్ర నిధి అని కొన్ని గ్రంథాల నుంచి తీసుకున్నటువంటి సమాచారం తప్పితే నా సొంత సమాచారం అయితే ఏదీ లేదు. ఇందులో మీకు ఏదైనా అస్పష్టంగా అసౌకర్యంగా అనిపించినట్లయితే వీడియోని వినడం మానేయండి. కాకపోతే ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. ఆ ఒక్క లైక్ ద్వారా ఎంతో మందికి ఈ వీడియో వెళ్తుంది. ఎన్నో మంచి విషయాలు ఈ వీడియో ద్వారా అందరికీ అందుతాయి. సరే, ఉంగరాలు చేతికి ధరిస్తూ ఉంటారు అని చెప్పుకున్నాం కదా, చక్కగా ధరించవచ్చు. దేవుడి బొమ్మల ఉంగరాలు నిర్భ్యంతరంగా ధరించుకోవచ్చు, అందులో ఎటువంటి తప్పు లేదు. మనకి ఏ దేవుడైతే ఇష్టమో ఆ దేవుని యొక్క ఉంగరం ధరించడం చాలా మంచిది, శుభప్రదమే. కానీ అంతేగాని దెయ్యాల బొమ్మలు ఉన్నటువంటి ఉంగరాలు, లవ్ సింబల్స్ ఉన్నటివి, రకరకాల గుర్తులు ఉన్నటివి మాత్రం ధరించకండి. అవి ధరించకుండా దేవుడి బొమ్మ ఉన్న ఉంగరాలు ధరించడం మాత్రం శుభప్రదమే. ఉంగరం చేయించుకుని వచ్చిన వెంటనే చేతికి పొరపాటును కూడా ఉంగరం పెట్టేసుకోకండి. ముందుగా ఉంగరాన్ని శుద్ధి చేసుకోవాలి. ఎందుకంటే బంగారంలో కలి పురుషుడు ఉంటాడు, అది మనకి తెలియదు కదా. పరీక్షిత్ మహారాజు కలి పురుషునికి కొన్ని స్థానాల్ని కేటాయించి ఇచ్చారు. అది పురాణాల్లో మనకు తెలుసు, మనం విని ఉన్నాం. కొన్ని చోట్ల ఉండమని చెప్పి అవకాశం ఇచ్చాడు.
అందులో బంగారం కూడా ఒకటి. అందుచేత బంగారం లక్ష్మీప్రదమే అయినప్పటికీ కూడా బంగారు నగలు మనం ఇంటికి తెచ్చుకున్నటువంటి క్షణమే చక్కగా శుద్ధి చేసుకోవాలి. మరి శుద్ధి అంటే ఎలా చేసుకోవాలి? కొన్ని నీళ్ళల్లో పసుపు వేసుకుని దాంట్లో ఒక తులసి దళం కూడా వేసుకుని ఈ తెచ్చుకున్నటువంటి బంగారు నగలు ఏవైనా సరే వాటిలో కడుక్కోవాలి. అలాగే పాలు, అది గేదె పాలైనా పర్వాలేదు, ఆవు పాలైనా పర్వాలేదు. పాలల్లో లక్ష్మీదేవి ఉంటుంది. లక్ష్మీం క్షీర సముద్రరాజ తనయమన్నాం. అందుచేత లక్ష్మీదేవి స్వరూపమైనటువంటి ఆ పాలతో కూడా ఒకసారి శుద్ధి చేసుకుని మళ్ళీ నీటితో కడిగి అవి ఏ దేవాలయానికన్నా వెళ్ళి అక్కడ స్వామివారి యొక్క దివ్య పాద పద్మాల దగ్గర పెట్టి పూజించుకొని అప్పుడు వేసుకుంటే శుభప్రదం. ఒకవేళ దేవాలయానికి వెళ్ళే అవకాశం కనుక లేకపోతే మన ఇంట్లో రోజు దీపారాధన చేసుకుంటాం కదా, పూజ కూడా చేసుకుంటాం కదా, ఆ అక్కడ ఉన్నటువంటి దేవుని పటాల దగ్గర ఆ బంగారపు నగలు పెట్టుకుని మన పూజ అంతా అయ్యాక చక్కగా అప్పుడు నెక్లెస్ అయినా, గాజులైనా, కమ్మలైనా, వడ్డాణమైనా, ఉంగరాలైనా, ఏ బంగారు ఆభరణాలైనా సరే అప్పుడు మనం వేసుకోవచ్చు. శుద్ధి చేసుకుని భగవంతుని దగ్గర పెట్టుకున్నాకనే మనం అవి వేసుకుంటే అది చాలా మంచిది. అలాగే చాలా మంది ఉంగరం పెట్టుకునేటప్పుడు, ధరించేటప్పుడు ఒక పొరపాటు చేస్తూ ఉంటారు. ఉంగరం ఎలా పెట్టుకోవాలో తెలియదు. దేవుణ్ణి తలకిందులుగా పెడతారు. అలా కదా, మనం ఎలా నుంచుంటామో మన కాళ్ళు భూమి భూమిని చూస్తూ ఉంటాయి కదా, అలాగే దేవుని యొక్క పాదాలు కూడా భూమినే చూస్తూ ఉండాలి. సామాన్యంగా దేవుని ఉంగరాలు ఎప్పుడూ కూడా ఉంగరం వేలికి కానీ మధ్య వేలికి కానీ పెట్టుకోవాలన్నమాట. మనం ఎలా ఉన్నామో పరమాత్మ యొక్క స్వరూపం కూడా అలాగే ఉండాలి. అంతేగాని తలకిందులుగా ఉండకూడదు. తలకిందులుగా ఉంటే నెగిటివ్ ఎనర్జీ వస్తుంది. మనం భూమి మీద మన కాళ్ళు ఉంటాయి కదా, అలాగే పరమాత్మ పాదాలు కూడా భూమినే చూస్తూ ఉండాలి. అంతకు మించి వ్యతిరేకంగా మాత్రం పెట్టుకోకూడదు. అలాగే భోజనం చేస్తూ ఉన్నప్పుడు ఆ ఉంగరాలు తీసేయండి. ఎంగిలి తగులుతుంది కదా, అందుచేత ఉంగరాలు తీసి భద్రపరుచుకుని అప్పుడు భోజనం చేయండి. భోజనం చేసేసాక మళ్ళీ ఉంగరాలు ధరించండి. అది మాంసాహారమైనా మామూలు ఆహారమైనా. మాంసాహారం అయితే ముందే తీసేయాలి. మామూలు ఆహారం అయిన మామూలు ఆహారం వెజిటేరియన్ ఆహారం అనుకోండి, ఒకవేళ తిన్నా చేయి కడుక్కుని మామూలుగా శుద్ధి చేసుకుంటే సరిపోతుంది. కానీ మాంసాహారం తినేటప్పుడు ఖచ్చితంగా ఉంగరాలు చేతికి తీసేయండి. అలాగే దేవుని యొక్క ఉంగరాలు పొరపాటును కూడా ఎడమ చేతికి పెట్టుకోకూడదు. ఎందుకంటే ఎడమ చేయి కాలకృత్యాలు తీర్చుకోవడానికి ఉపయోగిస్తూ ఉంటాం కదా, ఆ చేతికి కనుక దేవుడిని ఉంగరాలు పెట్టుకుంటే అమర్యాదగా ప్రవర్తించినట్టే, అగౌరవపరిచినట్టే, మహాపరాధం చేసినట్టే. అందుచేత ఎడమ చేతికి దేవుని యొక్క ఉంగరాన్ని ధరించకూడదు.
సరే, భోజనం చేసేటప్పుడు తీసేయాలని చెప్పుకున్నాం కదా. ఎట్టి పరిస్థితులలోనూ మన మీరు మాంసాహారం కనుక తినేలా ఉంటే పక్కన పెట్టేసేయండి, ఉంగరాలు తీసి పక్కన పెట్టేసేయండి. అదేవిధంగా స్త్రీలు భగవంతుని ఉంగరాన్ని చేతికి ధరించవచ్చు నిరభ్యంతరంగా. ఏటి సూతకంలో ఉన్న వాళ్ళు కూడా చేతికి ధరించవచ్చు నిరభ్యంతరంగా. కానీ నెలసరి వచ్చిన సమయంలో మాత్రం నెలసరి వస్తే ముందే తెలిస్తే ముందే పక్కన పెట్టేస్తే సరే, కానీ చేతికి ఉంగరం ఉండగా నెలసరి వచ్చిందనుకోండి, అప్పుడు ఆ ఉంగరాన్ని తీసి పక్కన పెట్టి మీకు ఐదో రోజు తలస్నానం చేసి ఇల్లంతా శుద్ధి చేసుకుంటారు కదా, అప్పుడు మళ్ళీ ఈ ఉంగరాన్ని చక్కగా పసుపు నీళ్ళల్లోనూ పాలల్లోనూ కడిగి మళ్ళీ భగవంతుని యొక్క పాదాల దగ్గర పెట్టి పూజ చేసుకుని కళ్ళకద్దుకుని మళ్ళీ ధరించడం చాలా శుభప్రదం. ఇలా ప్రతి నెల స్త్రీలైతే చేయవలసింది, పురుషులైతే చేయక్కర్లేదు. అలాగే స్త్రీలు పంచమాంగళ్యాలు ధరించాలి. మన ప్రాచీన గ్రంథాలు తాళపత్ర నిధి అవే చెప్తున్నాయి. స్త్రీలు ఎప్పుడూ ఐదు వస్తువులు ధరించాలి. సుమంగళి స్త్రీలు పసుపు, కుంకుమ, పువ్వులు, గాజులు, మెట్టెలు, మాంగళ్యం. ఈ ఐదు వస్తువులలో గాజులకి అతి ముఖ్యమైనటువంటి స్థానం ఉంది. మాంగళ్యానికి కూడా ఒకళ్ళు ధరించిన గాజులు ఒకళ్ళు వేసుకోకూడదు. గాజులు ధరించేటప్పుడు ఖచ్చితంగా కొన్ని నియమాలు పాటించాలి. ఒకళ్ళు వేసుకున్న గాజులు ఎక్కువైపోయాయి కదా అని చెప్పి మరొకరికి ఇవ్వకూడదు. అలాగే స్త్రీలు మట్టి గాజులు కలపకుండా బంగారపు గాజులు వేసుకోకూడదు. కానీ కొన్ని సాంప్రదాయాల వాళ్ళు మట్టి గాజులు వేసుకోరు. మట్టి గాజుల సాంప్రదాయం లేని వాళ్ళు మట్టి గాజులు వేసుకోకండి. మట్టి గాజులు ఖచ్చితంగా వేసుకోవాలి అనుకున్నప్పుడు బంగారపు గాజులతో కూడా కలిపి మట్టి గాజులు వేసుకోండి. అర్థమైందా? మట్టి గాజుల సాంప్రదాయం లేని వాడు కొంత కొంతమంది మట్టి గాజులు వేసుకోరు, మెటల్ గాజులు వేసుకుంటారు, లేకపోతే కేవలం బంగారపు గాజులే వేసుకుంటారు. వారి వారి సాంప్రదాయాలు అనుసరించి వారు ఆ బంగారపు గాజులను లేకపోతే మట్టి గాజులను అలా వేసుకోండి తప్పనిసరిగా. మట్టి గాజులు అంటే సామాన్యంగా చూడండి, ఏ ఆలయానికి వెళ్ళినా మనకి మట్టి గాజులే అమ్మవారి స్వరూపంగా ఇస్తూ ఉంటారు. లలితా పరమేశ్వరికి, పార్వతీదేవికి మట్టి గాజులు చాలా ఇష్టము అని చెప్పి ఇస్తూ ఉంటారు. మీ మీ సాంప్రదాయాలను అనుసరించి గాజులు వేసుకోండి, అందులో ఎటువంటి ఇబ్బంది లేదు. కాకపోతే మట్టి గాజుల సాంప్రదాయం ఉన్న వాళ్ళు కనీసం రెండు గాజులనైనా తప్పనిసరిగా ధరించండి. ఎవరైనా సరే, ఎటువంటి వాళ్ళైనా సరే బంగారపు గాజులు వేసుకున్నా కూడా ఆ సాంప్రదాయం ఉన్న వాళ్ళు మట్టి గాజులు వేసుకునే తీరుతారనమాట. సరే, స్త్రీలు ప్రతినిత్యము కూడా గాజులు ధరిస్తే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలుగుతుంది. అంతేకాదు, సైంటిఫిక్ గా కూడా గాజులు నాడీ మండలానికి ఒక రక్షణ, ఒక సపోర్ట్ ఇస్తుంది అనమాట. మనలో ఉన్నటువంటి అనేక అనేక హార్మోన్స్ ని కంట్రోల్ చేస్తుంది. అందుకని ఆడవాళ్ళు చేతికి గాజులు తప్పనిసరిగా వేసుకునే తీరాలి.
నిండుగా చేతికి గాజులు వేసుకోవడం చాలా మంచిది. ఒకవేళ చూడండి, మనం గాజులు తీసి గాజులు వేసుకుంటూ ఉంటాం. అప్పుడు అప్పుడు ఏం చేయాలంటే చేతికి పసుపు దారం కట్టుకుని గాజులు చేతికి పూర్తిగా తీసేయాలి తప్పితే ఆ గాజులు లేని చేతులు మాత్రం అస్సలు ఉండకూడదు. అది సౌభాగ్యకరం కాదు. అందుకని మీరు ఎప్పుడైనా గాజులు మార్చాలి అనుకుంటే చేతికి ఒక పసుపు దారం కట్టుకుని చేతికి పూర్తిగా గాజులు తీసేసి మళ్ళీ చేతికి గాజులు వేసుకోండి. అలాగే ప్రతి గురువారం చేతికి గాజులు మార్చుకుంటే చాలా మంచిది. గురువారం గురువారం మీరు కొత్త గాజులు మార్చుకోవాలి అనుకుంటే గురువారం మార్చుకోండి. అంతేగాని మంగళవారం పూట ఎట్టి పరిస్థితులలోనూ గాజులు కొత్త గాజులు వేసుకోవద్దు, గాజులు మార్చను వద్దు. గురువారము, శనివారం, బుధవారం, సోమవారం కొత్త గాజులు మార్చుకోవచ్చు. గాజులు తీసి గాజులు చూడండి, మనం మ్యాచింగ్ కూడా వేసుకుంటూ ఉంటాం కదా, అలా మార్చుకోవచ్చు. లక్ష్మీదేవి అనుగ్రహం కలగాలి అంటే ఆడవారంతా చక్కగా కుంకుమ బొట్టు పెట్టుకోవాలి. ప్లాస్టిక్ బొట్లు పెట్టుకోకుండా కుంకుమ బొట్టు పెట్టుకోండి, తిలకం పెట్టుకోండి. లేకపోతే ప్లాస్టిక్ బొట్టు పెట్టుకున్నా ఒకవేళ కుంకుమ కూడా దాని మీద పెట్టుకోండి, అది చాలా శుభప్రదం. ఆకుపచ్చ రంగులో ఉన్నటువంటి గాజులు, పసుపు రంగు గాజులు, ఎరుపు రంగు గాజులు ధరించడం చాలా శుభప్రదం అని చెప్తోంది శాస్త్రం. ఆకుపచ్చ రంగు గాజులు అంటే పార్వతీమాతకి, లలిత అమ్మవారికి చాలా ఇష్టమట. అమ్మవారిని ఉపాసించేటప్పుడు వాళ్ళు ఆకుపచ్చ రంగు గాజులు ధరించి అమ్మవారి యొక్క పూజ చేసుకుంటే చాలా మంచిది. అలాగే లక్ష్మీ అమ్మవారికి పసుపు, ఎరుపు గాజులు అంటే ఇష్టం. కనకధార స్తోత్రం చదివినా, లక్ష్మీ అష్టోత్తరం చదివినా, లక్ష్మీదేవికి కుంకుమ పూజ చేసుకున్నా ఈ రంగు గాజులు వేసుకుని చేసుకుంటే చాలా శుభప్రదం అన్నమాట. అలాగే చదువుకుండే పిల్లలు, స్కూల్కి వెళ్ళే పిల్లలు వాళ్ళు తెలుపు రంగు గాజులు వేసుకుంటే చాలా మంచిది. ఎందుకంటే తెలుపు రంగు గాజులు తెలుపు సరస్వతీదేవి యొక్క ప్రతిరూపం. అందుకని తెలుపు రంగు గాజులు వేసుకున్నట్లయితే సరస్వతీ మాత అనుగ్రహం ఉంటుంది అని అంటారు మన పెద్దవాళ్ళు. కాబట్టి చదువుకునే పిల్లలు తెలుపు రంగు గాజులు వేసుకోండి. లక్ష్మీ అనుగ్రహం కావాలనుకున్న వాళ్ళు ఎరుపు, పసుపు, గులాబీ రంగు గాజులు ధరించడం చాలా శుభప్రదం. సుమంగళి యోగం ఉండాలి అని అనుకున్న వాళ్ళు గురువారం కనుక కొత్త గాజులు ధరించినట్లయితే సుమంగళి యోగము, సుఖ సంతోషాలు, అష్టైశ్వర్యాలు కలుగుతాయి అని చెప్పి పురాణాలు చెప్తున్నాయి. కొత్త గాజులు గురువారం రోజున ధరించడం చాలా శుభప్రదం అని చెప్పుకున్నాం కదా. మంగళవారం మాత్రం ఎట్టి పరిస్థితిలోనూ చేయకండి. పాత గాజులు తీసేసి కొత్త గాజులు వేసుకోవాలి అంటే గురువారమే. తప్పకుండా గాజులు వేసుకునేటప్పుడు ఒక నియమాన్ని పాటించాలని చెప్పుకున్నాం కదా, అదే పసుపు దారం చేతికి చుట్టుకోవడం. అలాగే మీరు వేసుకునే గాజులు కానీ, మీరు వేసుకునే మాంగళ్యం కానీ, మీరు వేసుకున్నటువంటి పూలు కానీ ఏవి కూడా ఎట్టి పరిస్థితులలోనూ వేరే వాళ్ళకి ఇవ్వకండి. అంటే మీ సౌభాగ్యాన్ని పంచించినట్టు అవుతుంది, అది చాలా దోషం. కాబట్టి మీరు ఉపయోగించిన గాజులు మీకోసమే వాడుకోండి. ఎవరికైనా ఇవ్వాలి అనుకుంటే కొత్త గాజులు కొని ఇవ్వండి వాళ్ళకి. అలాగే పగిలిపోయిన చిట్లిపోయిన గాజులు తీసుకుని డస్ట్బిన్లో వేయకండి. అవి చాలా పవిత్రమైనవి. మనం పరమాత్మ దగ్గర పెట్టి పూజించి ధరిస్తున్నటువంటి గాజులు. అటువంటి గాజులు పగిలిపోయినా చిట్లిపోయినా కూడా ఎవ్వరూ తొక్కనటువంటి ప్రదేశంలో వేయాలి, లేకపోతే భూమి తీసి భూమిలో అయినా పాతి పెట్టేయాలి. కానీ నదులలోను చెరువుల్లోనూ వేయకండి, అందులో జీవరాశులకి చాలా ఇబ్బంది కలుగుతుంది, అది మళ్ళీ పాపం కూడా. చెరువులో కానీ నదిలో కానీ ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ గాజు ముక్కలు వేయకండి, డస్ట్బిన్లో కూడా వేయకండి. ఎవ్వరూ తిరగనటువంటి ప్రదేశాల్లో వేయండి. అలాగే లేకపోతే భూమిలో అయినా తీసి పాతి పెట్టేయండి. అలాగే గాజులు ఎన్ని గాజులు ధరిస్తే శుభప్రదమో తెలుసా? కుడి చేతికి ఒక ఆరు గాజులు, ఎడమ చేతికి ఒక ఆరు గాజులు ధరిస్తే చాలా మంచిది. ఈ రోజుల్లో అన్ని గాజులు ఎవరూ వేసుకోవట్లేదు. పోనీ కనీసం ఒక్కొక్క చేతికి మూడేసి గాజులు వేసుకున్నా పర్వాలేదు, కానీ కనీసం రెండు గాజులైనా వేసుకోండి, అంతేగాని ఒక్క గాజు మాత్రం వేసుకోకండి. రెండేసి గాజులు చొప్పున వేసుకున్నా కూడా చాలా మంచిదే. ఒక్క గాజు మాత్రం వేసుకోకండి, రెండు గాజులు వేసుకోండి. రెండు గాజులైనా ధరించే తీరాలి. బంగారు గాజులను ధరిస్తే ఒక్కో చేతికి కనీసం ఆ మట్టి గాజులు వేసుకుంటే సాంప్రదాయం ఉన్న వాళ్ళు మట్టి గాజులు కూడా ఉండేలాగా చూసుకోండి. అప్పుడు లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది మీ సాంప్రదాయాన్ని అనుసరించి. మీరు ఎప్పుడైనా సరే పుట్టింటికి వెళ్ళారనుకోండి, పుట్టింటి వాళ్ళని అడిగి మరీ గాజులు కొనివ్వండి అని చెప్పి అడిగి తీసుకోండి. అవి మట్టి గాజులైనా మెటల్ గాజులైనా బంగారపు గాజులైనా ఏవైనా సరే. బంగారపు గాజులు అన్నిసార్లు ఇవ్వలేరు కాబట్టి మట్టి గాజులు అడిగి తెచ్చుకోండి. అది సౌభాగ్యానికి చిహ్నం, సౌభాగ్యం కలుగుతుంది. అలాగే కొనిచ్చినటువంటి పుట్టింటి వాళ్ళకు కూడా లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కలుగుతుందిట, వాళ్ళు కూడా సుఖ సంతోషాలతో ఉంటారట. కాబట్టి పుట్టింటి వాళ్ళ దగ్గర నుంచి గాజులు తీసుకురావడం ఇద్దరికీ కూడా క్షేమమే. అలాగే చెప్పాను కదా, మీరు ధరించిన గాజులని వేరే వాళ్ళకి అస్సలు ఇవ్వద్దు అని చెప్పుకున్నాం కదా, అంచేత ఆ నియమాన్ని ఖచ్చితంగా పాటించే తీరాలి. అలాగే ఇంకొక పొరపాటు కూడా చేస్తూ ఉంటారు. ఒక చేతికి గాజులు వేసుకుని వాచి పెట్టుకునే అలవాటు ఉంటుంది కదా, అలాంటి వాళ్ళు ఏం చేస్తారంటే వాచి పెట్టుకున్నా గాజులు వేసుకుంటే అలవాటు ఉంటే గాజులు వేసుకోండి, లేకపోతే ఇంటికి వచ్చిన వెంటనే వాచి తీసేసి ఆ చేతికి కూడా గాజులు వేసుకోండి. అలా అలాగే ఎరుపు రంగు గాజులు వేసుకున్నారనుకోండి, సుమంగళి తత్వం, మీ పనులన్నీ కూడా మంచి కాన్ఫిడెన్స్తో చేస్తారు. అలాగే ఆకుపచ్చ రంగు గాజులు వేసుకుంటే మీరు వృత్తి ఉద్యోగ వ్యాపార రంగంలో విశేషంగా రాణిస్తారు. పసుపు రంగు గాజులు వేసుకుంటే సొసైటీలో మీకు మంచి పేరు ప్రఖ్యాతులు వస్తాయి. అంటే ఆ పసుపు అంటే దేనికి, బృహస్పతికి గుర్తు కదా, ఆ బృహస్పతి బలం ఉంటుందన్నమాట, మీ వాక్కు ఫలిస్తుందన్నమాట.
అలాగే బంగారం రంగు ఉన్న మట్టి గాజులు వేసుకుంటే విశేషంగా లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. కాబట్టి ఆడవాళ్ళు ఎప్పుడూ కూడా ఆకుపచ్చ రంగు గాజులు, ఎరుపు రంగు గాజులు, పసుపు రంగు గాజులు ఉన్నటువంటి గాజులు, అవి మట్టి గాజులైనా మెటల్ గాజులైనా వేసుకోవడానికి ప్రయత్నం చేయండి. అంతేగాని ఇనుప గాజులు, స్టీల్ గాజులు, ప్లాస్టిక్ గాజులు మాత్రం పొరపాటును కూడా ధరించద్దు. ఇనుము అనేది దరిద్ర దేవతకు ప్రతినిధి. దరిద్ర దేవతకు ఇంకొక పేరు ఇనుప గజ్జల తల్లి అంటారు. కాబట్టి ఇనుప గాజులను కానీ స్టీల్ గాజులను కానీ ఎట్టి పరిస్థితుల్లోనూ వేసుకుంటే ఆర్థిక సమస్యలు కలుగుతాయి. సుమంగళి స్త్రీలు వెండి గాజులను కూడా వేసుకోకూడదు తెలుసా. అలాగే ప్లాస్టిక్ గాజులు, రబ్బర్ గాజులు, నలుపు రంగు గాజులు అస్సలు ధరించకూడదు సుమంగళి స్త్రీ. కలిదోషం అంటుకుంటుంది నలుపు రంగు గాజులు కనుక వేసుకుంటే. కాబట్టి ఈ రకంగా మీరు ఉంగరాన్ని కానీ గాజులను కానీ ధరించేటప్పుడు ఈ నియమాలను పాటిస్తే మీకు లక్ష్మీదేవి అనుగ్రహంతో పాటు అంతా శుభమే కలుగుతుంది. లోకా సమస్తా సుఖినో భవంతు. మరి ఒక అద్భుతమైనటువంటి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు నమస్కారం.